వైసీపీ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు. అలాంటిది రాజశేఖర రెడ్డి గారు కొడుకు రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతారని నాతో పాటి కోట్ల మంది ప్రజలు నమ్మారు, మీరు నమ్మారు. కానీ ఒకసారి ఈరోజు మళ్లీ ఎన్నికలు వచ్చిన సందర్భంలో ఒకసారి నిజంగానే మీరు ఓట్లేసిన జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మంచి మనసుతో ఆశీర్వదించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిజంగానే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్నాడా, కాపాడుతున్నాడా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే మీరేసే ఓటు పైనే మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు ఆధారపడింది కాబట్టి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల నిలబెట్టేవాడే అయితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ఓట్లేయండి. కానీ ఒక్కసారి ఆలోచన చేయండి, నిజంగానే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కాపాడుతున్నవాడు అవునో కాదో మీరు ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయమే పండగ అని, రైతే రాజు అని, రైతు పక్షాన రైతు పక్షపాతిగా నిలిచాడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే రుణమాఫీ చేశాడు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే పెట్టుబడి ధరను తగ్గించి రాబడిని పెంచి రైతు తలెత్తుకొని తిరిగేటట్టు ప్రతి విషయంలోనూ అండగా నిలబడిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు వ్యవసాయము పండగ అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక వ్యవసాయం ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారి కొడుకయ్యుండి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పిన మాట, మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము, ఏ రైతే గాని నష్టానికి అమ్ముకునే అవసరం లేకుండా ప్రతి రైతుకి బ్రహ్మాండమైన మద్దతు ధర ఇస్తాము అని చెప్పి మూడు వేల కోట్లతో ప్రతి ప్రతి సంవత్సరము ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా? చేశారా? చేయలేదు. ఈరోజు రైతులన్నవాడు లాభం లేక నష్టాల్లో కూరుకుపోయి అప్పుల పాలైపోయాడు. అప్పు లేని రైతున్నాడా మన రాష్ట్రంలో? అప్పు లేని రైతున్నాడా అన్నా మన రాష్ట్రంలో? మొత్తం అందరము నాశనం అయిపోయారు. ఆలోచన చేయండి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, నాలుగు వేల కోట్లతో పంట నష్టపోతే, వరదొచ్చో కరువొచ్చో పంట నష్టపోతే ఒక నిధి ఏర్పాటు చేస్తాము, ఏ రైతు నష్టపోయినా ఆ నిధిలో నుంచి డబ్బులు ఇస్తాము అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతమంది పంట నష్టపోతే ఎంతమందికి డబ్బులు ఇచ్చింది ఈ ప్రభుత్వం? వైసీపీ ప్రభుత్వం ఎవరికీ డబ్బులు ఇవ్వలేదు. అసలు రైతులు నష్టపోతున్నాము, ఆత్మహత్యలు చేసుకుంటున్నాము అని గగ్గోలు పెట్టినా పట్టించుకొని ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలా తయారైంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే, ఎరువుల మీద సబ్సిడీ ఉండే, డ్రిప్పుల మీద సబ్సిడీ ఉండే, యంత్రాల మీద సబ్సిడీ ఉండే. ఇప్పుడు ఏదైనా ఉన్నాయా అంటే కనీసం డ్రిప్ వేసుకోవడానికి కూడా ప్రభుత్వం సహాయం చేయటం లేదు. అంటే ఇది రైతుల ప్రభుత్వము అని ఎలా అనుకోవాలి? ఒక రైతులే కాదు, మొత్తం.